నమస్కారం. ఈరోజు తెలుగు చిత్ర పరిశ్రమకు చాలా కాలం తర్వాత అవార్డులు అందజేయడం శుభ పరిణామం. అయితే సంబంధం లేని ఒక వ్యక్తి పేరుతో గద్దర్ అవార్డులు అంటూ నంది అవార్డు ప్లేస్లో గద్దర్ అవార్డులు అందజేయడం అనేది సముచితం కాదు. ఎందుకోసమంటే చిత్ర పరిశ్రమకు సంబంధం లేని ఒక వ్యక్తి పేరుతో అవార్డులు అందజేయడం అంటే ఆ యొక్క చిత్ర పరిశ్రమను అవమానం చేసినట్టే. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ, రకరకాల సావిత్రి లాంటి పెద్ద పెద్ద నటులు తెలుగు ప్రజలను ఒప్పించి మెప్పించి ఆనందింపజేసినటువంటి నటులు ఉన్నారు చాలామంది. వాళ్ళ పేరుతో అవార్డులు ఇవ్వడం అనేది సముచితం, సంప్రదాయం, పద్ధతి. కానీ ఎటువంటి సంబంధం లేనటువంటి ఒక వ్యక్తి పేరుతో చిత్ర పరిశ్రమ అంటే తెలియనటువంటి, చిత్ర పరిశ్రమకు సంబంధం లేనటువంటి గద్దర్ను తీసుకువచ్చి గద్దర్ పేరుతో అవార్డులు అందజేయడం అనేది ఏమాత్రం సరికాదు. ఇదే సందర్భంలో గద్దర్ అవార్డులు అందజేస్తున్నామంటే వాటిని అందుకోవడానికి సినీ పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఏమాత్రం అడ్డంకులు చెప్పకుండా అందుకోవడం అనేది ఏమాత్రం బాగలేదు. ఎందుకోసం అంటే గద్దరెవరు, మా చిత్ర పరిశ్రమకు ఆయనకు సంబంధం ఏమిటి, ఆయన పేరుతో అవార్డులు ఇవ్వడం ఏమిటి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి కావచ్చు, పాలకులకు మాట మాత్రం ప్రశ్నించకుండా ఇస్తున్నారు కదా అని చెప్పేసి ఎగేసుకుని వెళ్ళి అందుకోవడం అనేది కరెక్ట్ కానే కాదు. ఎందుకోసం అంటే సంబంధం లేనటువంటి వ్యక్తి పేరుతో ఇంత మహోన్నతమైనటువంటి అవార్డులు ప్రదానం చేస్తుంటే దానిని ఏ విధంగా అందుకుంటున్నారు? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా గద్దర్ యొక్క భార్య, కూతురు భారత ప్రభుత్వాన్ని, ఆపరేషన్ కగార్ను విమర్శిస్తూ పాటలు పాడుతూ మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి వినిపించడం లేదా, కనిపించడం లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. ఈరోజు ఇదే గద్దర్ పేరుతో అవార్డులు మొండిగా అందజేస్తే ఆ యొక్క మహామహా నటులను ఎన్టీఆర్, ఏఎన్ఆర్, మిగతా కృష్ణ, శోభన్ బాబు అనేకమైనటువంటి మహానటులను అవమానించినట్టు కాదా? ఒక్కసారి చిత్ర పరిశ్రమ ఆలోచించుకోవాలి. మొండిగా వెళ్తాం మేము, ఒక నియంతృత్వంగా మేము చెప్పిందే వినాలి, మేము చెప్పిందే చేయాలి, సంబంధం ఉన్నా లేకున్నా ఇదే పేరుతో మేము కొనసాగిస్తామని చెప్పేసి మూర్ఖంగా నియంతృత్వ ధోరణిని ప్రదర్శిస్తే మనమంతా కూడా చరిత్ర తెలుసుకోవాలి. హిట్లర్ గురించి, నియంతృత్వ గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. గతంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి పాలకులు నియంతగా వ్యవహరించి ఏ విధంగా ఈరోజు వాళ్ళ యొక్క వ్యవహారం కొనసాగుతుందో తెలుసుకుంటే సరిపోతుంది. కాబట్టి నియంతృత్వ ధోరణి మానుకొని తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధం లేనటువంటి ఒక వ్యక్తి పేరుతో అవార్డులు అందజేయడం అనేది మూర్ఖత్వము. ఈరోజు ఎంతోమంది జాతీయవాదులను, ఎంతోమంది దేశభక్తులను, ఎంతోమంది విద్యార్థులను, పోలీసులను పొట్టన పెట్టుకున్నటువంటి ఒక వ్యక్తి పేరుతో అవార్డులు అందజేస్తుంటే ఇది ఏ విధంగా వెళ్తుంది రాష్ట్ర ప్రభుత్వము, ఎంతటి నియంతృత్వము అనేటటువంటి విషయం ప్రజలు, చిత్ర పరిశ్రమ, మేధావులు, ప్రముఖులు, జర్నలిస్టులు, రచయితలు అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నమస్తే.